నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెలవంక తొంగి చూసింది 13వ భాగం. రామ్ ఒక్క అంగలో స్పృహ తప్పిన మైథిలిని తన చేతుల్లోకి తీసుకుంటూ not again అనుకున్నాడు ఇరిటేటింగ్గా. ఆమె తనని తప్పించుకోకుండా ఉండడం కోసం మాస్టర్కి అడిగి తీసుకుని ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాడు ఆమె కోసం. ఆమె మనసులో తన గురించి ఏమనుకుంటోందో తెలియలేదు రామ్కి. నిజం చెప్పేసి తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనుకున్నాడు. కానీ ఆమె అతనికి ఆ అవకాశమే ఇవ్వలేదు. అంత రహస్యంగా బయటికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? తనేమీ జైల్లో లేదు కదా. ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలిగే స్వేచ్ఛ తనకి ఉన్నప్పుడు ఇలా మోసం చేసేందుకు వెళ్ళడం? జూలియా, ఆమె ఏమైనా అడ్డం కొట్టిందా మైథిలి బయటికి వెళ్ళడానికి? అదే అయ్యుండొచ్చు. జూలియా ఆత్మని తప్పుదోవ పట్టించడం కోసం తనని వాడుకుందన్నమాట. అతను ఆవేశంతో పళ్ళు కొరికాడు. అసలు ఎక్కడికి వెళ్ళుంటుంది? అతని మస్తిష్కంలో వెంటనే ఎర్రని లైట్లతో టైగర్ అన్న పేరు వెలగడం ప్రారంభించింది. అంతే, అతని కోపం తారాస్థాయికి చేరుకుంది. బాటిల్లో నీళ్లు తీసుకొచ్చి ఆమె మొహం మీద చిలకరించాడు. మైథిలి నెమ్మదిగా కదిలింది. ఒక్క నిమిషం తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా తన మొహంలో మొహం పెట్టి చూస్తున్న రామ్ని చూసి కంగారుపడి చటుక్కున లేచి కూర్చుంది. చుట్టూ ఒకసారి పరికించి చూసి అది తన గదేనని నిర్ధారించుకున్నాక చురుకుగా చూసింది అతని వైపు. నువ్వు ఈ గదిలో ఎలా వచ్చావు? బెడ్ మీద నుంచి దిగుతూ అడిగింది. అతను మౌనంగా చూశాడు ఆమె వైపు. అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడకపోతే సమాధానం చెప్పొచ్చుగా, రెట్టించింది. బోరు కొడుతోంది, బయటికి వెళ్దామని చెప్పి ఒక అందాల రాక్షసి నన్ను మోసం చేయడమే కాకుండా నా కారు దొంగిలించుకుపోయింది. ఏం చేయాలో తెలియక ఇలా అన్ని గదులు వెతుకుతూ నీ రూమ్కి వచ్చాను, అమాయకంగా మొహం పెట్టి అన్నాడు రామ్. ఆమె గతుక్కుమంది. తన గుప్పిట్లో ఉన్న కారు తాళాలను అతనికి అందించింది. వాటిని అందుకుంటూ అతను అన్నాడు, అంత రహస్యంగా ఎక్కడికి వెళ్ళావో తెలుసుకోవచ్చా? వెటకారంగా అడిగాడు. నీకు చెప్పవలసిన అవసరం లేదు. అయినా నీకు ఇబ్బంది కలిగించాను గనక చెప్తున్నాను. నేను అలా దొంగతనంగా బయటికి వెళ్ళడానికి నువ్వే కారణం, విసురుగా అంది మైథిలి. నేనా? నేనేం చేశాను? ఆశ్చర్యంగా అడిగాడు రామ్. ఏం చేశావా? నన్ను ఉద్యోగంలో నుంచి తీసేశావు. నా మీద ఆధారపడి ఉంది నా కుటుంబం. వాళ్ళకేమని చెప్పను? నెల తిరిగేసరికి నాన్నగారి ట్రీట్మెంట్కి డబ్బులు పంపించాలి. చెల్లిది తమ్ముడిది ఫీజు కట్టాలి. ఎలా చేస్తాను అవన్నీ? అందుకే ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్ళాను, ఆవేశంగా అరిచింది మైథిలి.
ఆమె ఎప్పుడూ ఇటువంటి పరిస్థితిలో లేదు. తను తప్పు చేశాననే అపరాధ భావాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక అతని మీద విరుచుకుపడింది. ముందు అతను తెల్లబోయాడు. తర్వాత అతనికి విషయం స్పష్టంగా అర్థమైంది. నవ్వాగలేదు అతనికి. పిచ్చివాడిలా నవ్వుతున్న అతన్ని చూసి తెల్లమొహం వేసింది మైథిలి. పొట్ట పట్టుకుని నవ్వుతూనే బెడ్ మీద కూలబడ్డాడు. ఆమె సీరియస్గా చేతులు కట్టుకుని అతని వైపు కన్నార్పకుండా చూస్తోంది. కొన్ని నిమిషాల తర్వాత అతను అతి కష్టం మీద నవ్వు ఆపుకున్నాడు. నీకు మెదడు ఇక్కడ కాదు అంటూ తల వెనుక భాగం చూపించి ఇక్కడుంది అంటూ ఆమె మోకాలు చూపించాడు. కస్సున తోక తొక్కిన తాచులా లేచిందామె. How dare you అంటూ ముందుకు ఉరికి అతని కాలర్ పట్టుకుంది. అతను అది ఊహించకపోవడంతో బ్యాలెన్స్ తప్పి వెనక్కి పడ్డాడు. తనతో పాటుగా ఆమెను కూడా లాగడంతో అతని మీద ఒరిగిపోయింది మైథిలి. బ్యాలెన్స్ కోసం ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకున్నాడు రామ్. You brute, వదలు నన్ను అంటూ అతని పట్టు తప్పించుకోవడం కోసం గింజుకోసాగింది. మైథిలి ఆగు హెచ్చరించాడతను. ఆమె వినలేదు. మరింత బలంగా అతని భుజాలని అదిమి పైకి లేవబోయింది. రామ్ ఒక్కసారిగా పక్కకి దొల్లి పొజిషన్స్ మార్చాడు. ఇప్పుడు తన బరువుతో ఆమెని కదలకుండా ఆపాడు. ఆమె ఒక్కసారిగా కదలికని ఆపేసి అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. అతని ఒంట్లో రక్త ప్రసరణ వేగం హెచ్చినట్టయింది. ఆమె శరీరంలోని అణువణువు అతన్ని తాకుతుంటే ఆమెతో పాటుగా మరొక లోకంలోకి విహరించాలని ఉంది అతనికి. అతన్ని ఊపిరి వేడెక్కింది. గుండె వేగం హెచ్చింది. అతనిలో వచ్చిన మార్పు ఆమెకి అర్థమవ్వగానే సిగ్గుతో చెంపలు కెంపులయ్యాయి, కనురెప్పలు వాలిపోయాయి. అతనికి అనిపించింది, అన్నీ మర్చిపోయి ఆ ఒక్క నిమిషంలో బ్రతికితే ఏమవుతుందని. కొంచెం తన తల వంచితే ఆమె పెదవులు తన పెదవులను తాకుతాయి. ప్రపంచంలో మరింకేమీ వద్దనిపించింది అతనికి. అంతలోనే వివేకం అతన్ని హెచ్చరించింది, ఆమెకి నిజం చెప్పకుండా అడుగు ముందుకు వెయ్యరాదని. తమ మధ్య ఇంతకు ముందు ఏమీ జరగలేదన్న విషయం తెలిస్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో తెలీదు. ఎలాగో ఒకసారి కలిశాం కదా అని ఇప్పుడు ఆమె ఒప్పుకుంటే తనని తాను క్షమించుకోలేడు. చుట్టూ ఏకాంతం, కమ్మని వెన్నెల రాత్రి, ఎదురుగా అందమైన అమ్మాయి. అయినా అతని మనసు ముందుకు అడుగు వేయడానికి ఒప్పుకోలేదు. గాఢంగా నిట్టూర్చి నెమ్మదిగా ఆమెని వదిలి లేచి నిలబడి నలిగిన తన షర్ట్ని సర్దుకున్నాడు. అతని పెదవుల తాకిడి కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్న ఆమె పెదవులు నిరాశగా ముడుచుకున్నాయి. లోలోపల చెలరేగుతున్న కోరికలు ఏంటో అంతుపట్టక అయోమయంగా చూస్తూ లేచి కూర్చుంది మైథిలి. ఆ చూపులు అతనికి పిచ్చెక్కిస్తుంటే జేబుల్లో చేతులు పెట్టుకుని ఆమె వైపు నుంచి చూపు మరల్చుకున్నాడు. ఆమె లేచి నిలబడి తన డ్రెస్ సరిచేసుకుంది. కొన్ని నిమిషాల సేపు అక్కడ మౌనం రాజ్యమేలింది. తామిద్దరూ తేరుకున్నారన్న నమ్మకం కుదిరాక ఆమె వైపు తిరిగాడు రామ్. నువ్వు తెలివి తక్కువ పనులు చేసి నాకు బ్రెయిన్ పని చేయకుండా చేస్తావు. నీకేదైనా సందేహం వస్తే అవతలి వాళ్లతో ముఖాముఖి తేల్చుకోవడం తెలియదా? పిరికిదానిలా ఓటమిని ఒప్పేసుకుంటావా?
ఆమె వైపు చూసి సూటిగా అడిగాడు. నాకు నువ్వేమంటున్నావో అర్థం కాలేదు సందేహంగా చెప్పింది మైథిలి. నీకు ఆవేశం తప్ప ఆలోచన లేదంటున్నాను. నా పర్సనల్ అసిస్టెంట్గా ఉండాలంటే ప్రధానమైన అర్హత బుర్రపెట్టి ఆలోచించడం నవ్వుతూ చెప్పాడు. ఇంకా అలాగే అయోమయంగా చూస్తూ నిలబడిన ఆమెని చూస్తే నవ్వొచ్చింది అతనికి. అపాయింట్మెంట్ ఆర్డర్లో క్లాజ్ చదవకుండానే సంతకం చేసేసావా? బెడ్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ అడిగాడు. ఆమెకి అప్పుడు గుర్తొచ్చింది, తనంతట తానుగా ఉద్యోగం మానదలుచుకున్నా, మేనేజ్మెంట్ తీసేయాలనుకున్నా 3 నెలల ముందుగా నోటీస్ ఇవ్వాలి, లేదా 6 నెలల జీతం కాంపెన్సేషన్గా ఇవ్వాలి. ఆమె పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఆ క్లాజ్ తనకి గుర్తురానందుకు తనని తానే తిట్టుకుంది. అంతేకాదు మేడం, ఒక పోస్ట్ హోల్డ్ చేస్తూ మరొక రెస్పాన్సిబిలిటీని తీసుకోకూడదు. అందుకే ఇమీడియట్గా నిన్ను ఆ పోస్ట్లో నుంచి టెర్మినేట్ చేసి కొత్త అపాయింట్మెంట్ లెటర్ రాత్రి మనం ఎలాగూ కలుస్తాం కదా, సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను. ఇంతలో తమరు కార్ న్యాప్ చేశారు నవ్వుతూ అన్నాడు. కార్ న్యాపా? ప్రశ్నార్థకంగా చూసింది మైథిలి. అదే కిడ్నాప్ బదులు కార్ న్యాప్ వివరించాడు. ఆమె భక్కున నవ్వింది. అతను కన్నార్పకుండా ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. అంతవరకు ఎంతో టెన్షన్గా ఉన్న ఆమె ఒక్కసారిగా రిలాక్స్ అయిపోయింది. తన జాబ్ పోలేదు, ఒక రకంగా చెప్పాలంటే ప్రమోషన్ వచ్చినట్టు. ఆమె మొహంలో ఆనందం తళుక్కుమంటే రామ్ హృదయం తేలికపడింది. ఒక్కసారిగా అతనికి తన జీవిత గమ్యం అర్థమైంది. మైథిలి, ఆమె తన గమ్యం. అయితే ఆమె మొహం మీద నవ్వు చెరిగిపోకుండా ఉండేలా చూసుకోవడమే తన పని స్థిరంగా నిర్ణయించుకున్నాడు. మైథిలి, ఒకటి గుర్తుపెట్టుకో, పూర్తిగా విషయం తెలుసుకోకుండా ఆవేశపడితే జరిగే నష్టం పూడ్చలేనిది. తర్వాత వెనక్కి తిరిగి చూసుకుని బాధపడినా ప్రయోజనం ఉండదు. అందుకే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి లేచి నిలబడి ఆమె దగ్గరికి వస్తూ అన్నాడు. ఏమిటన్నట్టుగా కనుబొమ్మలెత్తి చూసింది మైథిలి. ఎప్పుడైనా నీకు నా మీద కోపం వస్తే విషయం డైరెక్ట్గా నన్ను అడిగి తెలుసుకో. నాతో గొడవపడు, కానీ నాకు చెప్పకుండా వెళ్ళకు. ఈరోజు సాయంత్రం నాకు నరకం చూపించావు ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. ఆమె కొంచెంసేపు ఆలోచించి అతను చెప్పింది సబబుగా ఉందనిపించడంతో మాటిచ్చింది. ఎప్పుడు జరిగారో తెలీదు, ఇద్దరూ ఒకరిని ఒకరు తాకేంత దగ్గరగా నిలబడి ఉన్నారు. వారి మధ్య ఆకర్షణ శక్తి వారిని అంతకంతకు దగ్గరికి లాగుతున్నట్టుగా అనిపించింది. మైథిలి అరమోడ్పు కళ్ళతో రామ్ వైపు చూస్తూ ఉండగా రామ్ ఆమె భుజంపై చెయ్యి వేయబోయి ఆఖరి క్షణంలో వెనక్కి అడుగు వేశాడు. ఆమె ఆశ్చర్యంగా చూస్తుంటే, బాగా ఆకలిగా ఉంది, తినడానికి వెళ్దామా అడిగాడు. సరేనన్నట్టుగా తల ఊపింది మైథిలి. ఇద్దరూ తలుపు లాక్ చేసి బయటకొచ్చారు. ఆ వెన్నెల వెలుగులో చుట్టూ ఉన్న గార్డెన్లో నుంచి రకరకాల పూల పరిమళాలు వారిని చుట్టుముడుతుంటే ఆ సువాసనని ఆఘ్రాణిస్తూ చిరునవ్వుతో ఇద్దరు రెస్టారెంట్ వైపుకు నడిచారు. అన్నట్టు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు రామ్. ఏమిటన్నట్టుగా చూసింది మైథిలి. జూలియా ఎవరో తెలిసింది.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.